హాయ్, హలో, నమస్తే. This is A S P Ajay. మీరు చూస్తున్నారు A A T V agency Adda channel. Present పల్లెల్లో అయితే పంచాయతీ పోర్ అనేది ఆ, జోరుగా అయితే కొనసాగుతుంది. దీనికి సంబంధించి అటు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ఇటు బీఆర్ఎస్, బీజేపీ, సిపిఎం, సిపిఐ పార్టీలు అయితే జోరుగా తమ ప్రసారాన్ని తమ అభ్యర్థులతో పాటు కొనసాగిస్తున్నాయి. ఈ కోణంలో భాగంగానే మనతో పాటు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నుంచి అభ్యర్థి నిలబడుతున్నటువంటి అభ్యర్థి ఇప్పగూడెం గుమ్మడిదొడ్డి సుందరయ్య కాలనీ ఈ పంచాయతీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ తరపున నిలబడుతున్నటువంటి అభ్యర్థి మొడెం నాగరాజు గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి అసలు ఆయన రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకుంటున్నాడు, అసలు ఆ పంచాయతీ నుంచి సుందర ఆ, గుమ్మడిదొడ్డి పంచాయతీ నుంచి నిలబడడానికి గల కారణాలేంటి, ఆయన ఆ పంచాయతీకి ఆ ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నాడు అనే విషయాలను అయితే మనం ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నాలు చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
ఆ, చెప్పండి అన్న, అసలు ప్రధానంగా మీరు ఈ రాజకీయంలో రావడానికి గల ముఖ్య కారణాలు ఏంటి? అసలు ఎందుకు రావాలనుకుంటు ఎందుకు రావాలనుకుంటున్నారు రాజకీయాల్లో?
ఎందుకంటే మనం ఇప్పటి వరకు చూసినటువంటి అంటే నాయకులల్లో మన పంచాయతీలో గతం నుంచి ఇదివరకు మనకి పనిచేసినటువంటి సర్పంచ్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మనం గతం నుంచి చూస్తూ వస్తూ ఉన్నాం. మన గ్రామంలో మన పంచాయతీలో ఎటువంటి అభివృద్ధి జరుగుతుందో, ఎటువంటి వ్యవస్థ నడిచిందో మనం అంటే యువతగా మేము దగ్గరుండి చూసాం కాబట్టి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుత రాజకీయాల్లో జరుగుతున్నది ఏంటంటే డబ్బు రాజకీయం, అవినీతి రాజకీయం. ఈ డబ్బు అవినీతి అనేది ఏంటంటే ఒక గ్రామంలో ఉన్నటువంటి అభివృద్ధికి అది అంటే తీరని నష్టాన్ని ఈ యొక్క డబ్బు అనేది అవినీతి అనేది వాటి వల్ల జరుగుతుంది. సో దీన్ని మనం అరికట్టాలి అంటే ఒక గ్రామం, ఒక పంచాయతీ అభివృద్ధి చెందాలంటే ఒక యువత అనేది ముందుకు రావాలి. ముఖ్యంగా ఒక యువతతో యువత అనేది రాజకీయాలలోకి అడుగుపెట్టినప్పుడే ఒక దేశం కానీ ఒక రాష్ట్రం కానీ అభివృద్ధి వైపు పయనిస్తుందని మేము బలంగా నమ్ముతున్నాం యువతగా. ఎందుకంటే మేము అనేకటువంటి పెద్ద పెద్ద నాయకుల్ని మేము మా మండల స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ మేము చూసినటువంటి వ్యక్తులం. ఎందుకంటే మేము ఆశించినటువంటి అభివృద్ధి అనేది మా యొక్క గ్రామాలలో జరగటం లేదు. ఇది ఎందుకు జరగట్లేదని మేము ఒకసారి ఆలోచన చేస్తే ఏమైందంటే డబ్బు అనేది, అవినీతి అనేది ముఖ్యంగా ఆ యొక్క నాయకుల ద్వారాగా ఆ యొక్క పంచాయతీల ప్రభావం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. దానివల్ల అభివృద్ధి అనేది జరగకుండా వెనకబడిపోతుంది. అందుకనే ముఖ్యంగా ఏంటంటే ఈ యొక్క రాజకీయాల్లోకి యువత అనేది వస్తే మనకి ప పంచాయతీకి కానీ మన ప్రజలకు కానీ ఆ ఊరు యొక్క గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకి ఏ అయితే మనం చేయాలనుకుంటున్నామో, మన పంచాయతీకి ఏ అయితే రావాలని నేను కోరుకున్నానో అది నేనే ఉంటే నేను దాన్ని సాధించి చేయగలుగుతాననే ఒక సంకల్పంతో నేను ఈ రాజకీయ ఇందులోకి సర్పంచ్ అభ్యర్థిగా బరిలోకి దిగడానికి నేను ముందుకు వచ్చిన.
అయితే మీరు ఇంతకు ముందు ఎక్కడైనా ఎప్పుడైనా సర్పంచ్గా చేసినటువంటి అనుభవం కానీ మీకుందా? లేదంటే ఇప్పుడు ప్రజెంట్ ఏ పంచాయతీ నుంచి మీరు పోటీ చేయబోతున్నారు?
ఈ గుమ్మడిదొడ్డి పంచాయతీ నుంచి మేము సర్పంచ్ అభ్యర్థిగా బరిలోకి ఉన్నాం. గుమ్మడిదొడ్డి, ఇప్పగూడెం, సుందరాయి కాలనీ ఈ మూడు గ్రామాలు ఇదివరకంటే మేము సర్పంచ్కి కానీ వార్డుకు కానీ పోటీ కానీ చేయలేదు. కాకపోతే ఏంటంటే మేము ఆదివాసీ సంఘాల నుంచి కొన్ని ఉద్యమాలలో మేము పాల్గొన్నాం. ఆ రోజులలో తెలంగాణ ఉద్యమంలో కూడా మేము యువత, ముఖ్యంగా యువత ఉండడం చే ముందుకు రాబట్టి ఆ రోజు మనం తెలంగాణ రాష్ట్రాన్ని కూడా సాధించుకోగలిగినాం. ఈరోజు కూడా మేము ఆదివాసీ సంఘాలలో అనేక సమస్యల పట్ల మా యొక్క నాయకుల ద్వారా మేము వాళ్ళ వెనక ఉండి వాళ్ళు చేసినటువంటి పోరాటంలో మేము వాళ్ళు వాళ్ళతో నడిచినటువంటి అనుభవం మాకున్నది. ఎటువంటి సమస్యలైనా కానీ ఎటువంటి అన్యాయాలైనా కానీ ఎదిరించడానికి మా యొక్క నాయకులు మాకు ఎంతో స్ఫూర్తిని నేర్పిండ్రు. ఆ యొక్క స్ఫూర్తితోనే ఇప్పుడు రాబోయే రోజులలో యొక్క గ్రామాలలో యువత ముఖ్యంగా చైతన్యం కలిగి ప్రతి ఒక్కరు కూడా యువత అనేది రాజకీయాల్లోకి వచ్చిన తర్వా వచ్చినప్పుడే ఈ యొక్క వ్యవస్థ అనేది మారిద్ది. ఆ వ్యవస్థ మారాలంటే రాజకీయంలోకి యువత అనేది ముఖ్యంగా రావడం ఎంతో అవసరం ఉన్నది. కాబట్టి మేము మాకు గత రాజకీయ అనుభవం లేకపోయినా కానీ మా యొక్క సమస్యల పట్ల మాకు అవగాహన ఉన్నది. ఆ సమస్యలను ఏ రకంగా మేము దాన్ని ఈ పరిష్కరించాలి, ఏ రకంగా మేము పోరాటం చేసి దాన్ని మేము సాధించుకోవాలనే ఒక అవగాహన జ్ఞానం అయితే మాకు కలిగి ఉన్నది. దాని ద్వారాగే మేము ముందుకు ఈ రావడానికి సిద్ధపడ్డాం.
ఓకే. అయితే గుమ్మడిదొడ్డి పంచాయతీ నుంచి మీరు పోటీ చేస్తానంటున్నారు కదా! ఈ గుమ్మడిదొడ్డి పంచాయతీకి గత పాలకులు ఎవరైతే గత సర్పంచ్గా ఉన్నారో, గత కాలంలో నాయకులుగా ఉన్నారో వారు ఎలాంటి అభివృద్ధి చేయలేదా? వారు చేసిన దానికంటే ఇంకా మీరేం చేయబోతున్నారు అసలు ఆ పంచాయతీకి సంబంధించి?
గత సర్పంచులు చేశారంటే వాళ్ళు వాళ్ళ సామర్థ్యాన్ని బట్టి, వాళ్ళకున్న స్తోమతను బట్టి వాళ్ళు ఎంతో కొంత చేశారు. కాకపోతే మేము అనుకున్నంత స్థాయిలో అభివృద్ధి అనేది జరగలేదు. ఆ అభివృద్ధి అనేది జరగాలంటే ఇప్పుడు మనకి ముఖ్యంగా ఒక స్కూల్స్ ఉన్నాయి. ఒక స్కూళ్ళల్లో ఒక ప్రహరీ అనేది సక్రమంగా లేదు స్కూళ్ళల్లో, అంటే మన గ్రామాలల్లో. ఇంకొకటి ఏంటంటే మనకి రోడ్లు అనేది సక్రమంగా లేదు. మనకి ఇప్పటికి కూడా ఒక వీధి లైట్లు కానీ, ఒక అంటే కరెంటు స్తంభాలు కానీ, ఆ ఊరికి సంబంధించిన చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. రోడ్లు సక్రమంగా లేకపోవడం, ఇంకేంటంటే ముఖ్యంగా స్కూల్స్ అంటే అంటే యువత ఈరోజు చాలా చెడు వ్యసనాలకి దూరంగా, అంటే చెడు వ్యసనాలకి బానిసయి చాలా అంటే వాళ్ళు వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఏంటంటే ఒక పంచాయతీలో ఒక క్రీడా ప్రాంగణం అనేది ఏర్పాటు చేస్తే యువత అనేది పక్కదారి పట్టకుండా వాళ్ళ యొక్క క్రీడలలో నైపుణ్యం కలిగి ఈరోజు మనం ప్రపంచ స్థాయిలోకి, జాతీయ స్థాయిలోకి వెళ్ళి అనేక పథకాలు సాధించే మన దేశానికి ఎన్నో అనేక పథకాలు తీసుకొస్తున్నారు. అది యువత ఏంటంటే ఈరోజు ఒక క్రీ పంచాయతీలో ఒక క్రీడా ప్రాంగణం అనేది ఏర్పాటు చేస్తే వాళ్ళు వాలీబాల్ కానీ, క్రికెట్ కానీ, కబడ్డీ, ఏ అది ఏ ఆటలలో ఏ ఏదైనా పర్లేదు. వాళ్ళు ముఖ్యంగా అంటే చెడు వ్యసనాలకు బానిస కాకుండా వాళ్ళ యొక్క ఆలోచన అనేది చదువు పట్ల, క్రీడల పట్ల ఉన్నట్లయితే వాళ్ళ యొక్క జీవితాలు మారుతాయి, వారి యొక్క జీవితాలు బాగుపడతాయి. అలాంటి ఇప్పుడు పంచాయతీలో చాలా లోపాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు రేషన్ బియ్యం ఇవ్వడానికి ఒక భవనం అనేది మా పంచాయతీలో ఇప్పటివరకు లేదు. దాని గురించి ఇప్పటివరకు వచ్చిన సర్పంచులు కానీ ఎవరైనా కానీ దాని గురించి మాట్లాడిన దాఖలాలు లేవు. ఇప్పుడు చెరుకూరు మన ఇప్పగూడెం, సుందరయ్య కాలనీ, గుమ్మడిదొడ్డి, చీకుపల్లి నాలుగు గ్రామాలు, అటు వెళ్తే పెనుగోలు కాలనీ, వాళ్ళందరూ ఎక్కడి నుంచో రావాలంటే ఒక పక్క ఎక్కడో ఎవరిదో ఇల్లు చూసుకొని అక్కడ ఒక రెండు నెలలు, ఒక సంవత్సరం అలా మారుస్తూ చాలా ఇదొక ఇబ్బందికరంగా ఉన్నది. ఈ అన్ని గ్రామాలకి మధ్యలో ఒకటి అది భవనం అనేది ఏర్పాటు చేస్తే ఆ యొక్క రేషన్ షాపు బియ్యం ఇవ్వడానికి కూడా మంచి సౌకర్యవంతంగా ఉంటుంది. ముఖ్యంగా ఇది ఒక సమస్య ఉన్నది పంచాయతీలో. అటువంటి ఇంకా ఏ అయితే మనకి అభివృద్ధి అంటే ఇంకా యువత వస్తే ఎలాగ ఉంటుందో మేము ఈ యొక్క అన్ని విధంగా మేము ఆలోచించి యువత వస్తే మనకి ఏ అయితే మనకి పంచాయతీకి రావాలో వాటి గురించి మేము ఆలోచన చేసి గ్రామాన్ని అభివృద్ధి దిశగా మేము అంటే నడిపించే విధంగా కృషి చేయాలని, ఇది ఇదన్నీ సాధ్యపడాలంటే యువత ఉంటేనే ఇది సాధ్యపడుతుందని ఇవన్నీ ఆలోచించే నేను ఈ యొక్క సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నేను నిలబడ్డా.
అయితే ప్రధానంగా ఇప్పుడు మీరు గుమ్మడిదొడ్డి కానీ, ఇటు సుందరయ్య కాలనీ కానీ, ఇప్పగూడెం కానీ, ఈ మూడు గ్రామాల ప్రజలకు మీరు ఎలాంటి ఒక సూచన ఇవ్వబోతున్నారు? లేదంటే ఏ విధంగా వాళ్ళని విజ్ఞప్తి చేయబోతున్నారు మిమ్మల్ని గెలిపించడం కోసం? అసలు మీరు ఏం చెప్పబోతున్నారు వాళ్ళకి?
నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మా యొక్క గుమ్మడిదొడ్డి పంచాయతీ ఉన్నటువంటి గ్రామ ప్రజలకు మనం ఒక అభ్యర్థిని ఎన్నుకునేటప్పుడు ఆ యొక్క వ్యక్తి యొక్క అంటే మనకి చేయగలుగుతాడా, చేయలేడా, ఇతను అభివృద్ధి చేస్తాడా చేయడా అనేది ఆలోచన చేస్తే బాగుంటుంది. ఈరోజు సర్పంచ్ అనే అభ్యర్థి పోటీ పోటీలోకి వచ్చిన ప్రతి ఒక్క అభ్యర్థి నేను అంటే డబ్బు ప్రభావం చూపుతా, నేను ఈ డబ్బుతోటి నేను ఏదైనా చేయగలుగుతా, పదవిలోకి వస్తా, ఆ పదవిని నేను అనుభవిస్తానంటే రేపు ఎవరైనా సరే ఇప్పుడు ఆ డబ్బు పంచబెట్టేటువంటి అభ్యర్థులు రేపు మనకి అభివృద్ధికి అనే దానికి సహకారం మనకి లభించదు ఆ యొక్క అభ్యర్థి నుండి. ఈరోజు మనకి ఆ ఖర్చు పెట్టినటువంటి అభ్యర్థి ఆ ఖర్చు పెట్టిన డబ్బును రేపు ఏ విధంగా రాబట్టుకోవాలి, దాన్ని ఏ విధంగా సంపాదించాలని ఆలోచన చేస్తారు తప్ప మనకు వచ్చినటువంటి నిధులు కానీ మనకి రావ ఏవైతే ఉంటాయో అవి పలానా దానికి అభివృద్ధి చేయాలి, పలానాది బాగుపరచాలి, లేదంటే లై ఒక పంచాయతీలో లైబ్రరీ లాంటిది ఏర్పాటు చేయాలి అని ఇలాంటి ఆలోచనలు వాళ్ళకి రావు. అప్ప ఖర్చు పెట్టిన డబ్బుని ఎప్పుడు రికవరీ చేసుకుందామా అనే ఆలోచన తప్ప ప్రజలకి మేలు చేద్దాము, గ్రామాన్ని అభివృద్ధి పరుద్దాం అనే ఒక ఆలోచన అటువంటి వారికి ఉండదు. కాబట్టి మేము గ్రామ ప్రజలందరూ స్వచ్ఛందంగా ఆలోచించి మనకు ఎవరైతే అభివృద్ధి చేస్తారని మీరు అనుకుంటున్నారో వారికి వేసి మీరు గెలిపించండి. ఎందుకంటే మేము ఎటువంటి పార్టీలో కానీ ఎటువంటి రాజకీయాల్లో మేము లేనప్పుడే మేము కొన్ని కొన్ని సమస్యల పట్ల, మాకు ఉదాహరణకి మా యొక్క నాయకుడు కొరస నరసింహ నరసింహమూర్తి గారు ఏఎన్ఎస్ తరఫున వాసం నాగరాజు గారు వారి యొక్క నాయకత్వంలో మేము పనిచేసి నష్టపోయినటువంటి మొక్కజొన్న రైతులకు అందరికీ కూడా కొన్ని నాలుగైదు కోట్లు నష్టపరిహారం ఇప్పించినాం. దానికోసం మేము వెనకుండి పోరాటం చేసినాం. అలాగే ప్రతి ఒక్క సమస్యల పట్ల మేము దీని అవగాహన కలిగి వాళ్ళ వెనక తిరిగి మేము నేర్చుకున్నటువంటి అంటే ఆ యొక్క లక్షణాలు మాకున్నాయి కాబట్టి మేము ప్రజలకి ప్రతిదీ మేలు చేయాలని మేము ఆలోచిస్తాం. వచ్చిన డబ్బుని మేము ఏ అయితే మనకి నిధులైతే వస్తాయో వాటిని ప్రతీది కూడా చాలా జాగ్రత్తగా అభివృద్ధి దిశగా మేము దాన్ని ఖర్చు పెడతాం. వాటిని మేము ఆ వచ్చినటువంటిని మేము వాటిని అనుభవించాలి, మేము ఖర్చు పెట్టుకోవాలి, మేము అది సంపాదించాలి, ఇది సంపాదించాలని మేము రాలేదు. మనకు వచ్చిన ప్రతి ఒక్క రూపాయి కూడా ఒక పంచాయతీ అభివృద్ధికే మేము కృషి చేస్తాం.
పంచాయతీ
సో కాబట్టి దీన్ని మీరు ఆలోచించి ఈరోజు డబ్బు అనేది ఐదు వందలు వెయ్యో ఈ రోజుతో రేపటితో అయిపోద్ది. కానీ ఒక ఐదు సంవత్సరాల యొక్క అభివృద్ధి అనేది మనం దూరం చేసుకున్న అటువంటి వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ యొక్క డబ్బు అనే దానికి ప్రభావం చూపకుండా సమర్థవంతమైన అభ్యర్థి ఎవరు, నిజాయితీగా ఎవరు పనిచేస్తారు మన కోసము, అంటే వాళ్ళ యొక్క వాళ్ళు ఇదివరకు చేసినటువంటి వాళ్ళ యొక్క విద్యా విధానం కానీ, వాళ్ళు చేసినటువంటి పోరాటం కానీ, వాళ్ళు చేసినటువంటి అంటే పనులు కానీ ఒకసారి ఆలోచన చేసి మీకు మీకు చర్చించుకొని మనకి ఎవరైతే ఏ అభ్యర్థి అయితే మనకి అభివృద్ధి చేస్తారో ఆ అభ్యర్థిని మీరు గెలిపించుకుంటే మన పంచాయతీ అభివృద్ధి చెందుద్ది, మన యొక్క ప్రజలకు మేలు జరిగిద్ది.
నిజాయితీగా
కాబట్టి ఒకసారి మీరు అందరూ చాలామంది విద్యావంతులు ఉన్నారు, దీన్ని మంచిగా ఆలోచన చేసి మన సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకున్నప్పుడే మన గ్రామం కానీ మన దేశం కానీ అభివృద్ధి చెందుతుందని నేను భావిస్తున్నా. సో నేను ఈ ఆలోచన కలిగి ఉన్నా కాబట్టి ఈ యొక్క ప్రజలు నన్ను గెలిపిస్తారని నేను ఆశతో ఉన్నా.
మీరు ఏ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు? మీకు ఏ గుర్తు వచ్చింది? అంటే మీ సింబల్ ఏమైనా చూపించగలుగుతారా?
అంటే నాకు బీఆర్ఎస్ పార్టీ బలపరిచి బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము పోటీ చేసి సర్పంచ్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా. నాకు గుర్తొచ్చేసి నా గుర్తొచ్చేసి బ్యాటు.
హ్మ్. మీ సింబల్ కూడా ప్రజలకు చూపించండి. హ్మ్.
నా గుర్తొచ్చేసి బ్యాట్ గుర్తు.
అది చూపించండి.
ఈ యొక్క బ్యాట్ గుర్తుకి మీరు ఓటేసి, మీ అమూల్యమైన ఓటేసి, ఈ ఓటు అనేది ప్రతి మీరు వేసే ప్రతి ఒక్క ఓటు కూడా ఈ యొక్క గ్రామ అభివృద్ధికి తోడ్పడుతుందని నేను బలంగా నమ్ముతున్నా. మీ యొక్క వేసిన ప్రతి ఒక్క ఓటు వృధా కానివ్వను. ఆ యొక్క మీరు యొక్క వేసిన ప్రతి ఓటు కూడా ప్రతి ఒక్క అభివృద్ధి పనులకి దోహదపడుతుంది. కాబట్టి మీరు ఈ యొక్క అభివృద్ధిని మీరు ఆశించే వాళ్ళుగా ఉంటున్నారని నేను ఆశిస్తున్నా. కాబట్టి మీరు యొక్క ఈ యొక్క బ్యాటు గుర్తుకి మీరు యొక్క బ్యాటు గుర్తుకి ఓటేసి నన్ను గెలిపించాలని ఈ యొక్క గ్రామ ప్రజలకు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అది హ్మ్. అన్ని వార్డులకు కూడా మీకు వార్డ్ మెంబర్స్ ఉన్నారా?
అన్ని వార్డులకు కూడా మాకు వార్డు మెంబర్స్ ఉన్నారు. మా యొక్క వార్డు మెంబర్లను కూడా గెలిపించండి. అలాగే సర్పంచ్ అభ్యర్థిగా నన్ను గెలిపిస్తే మీకు ప్రతి ఒక్క ఏ కష్టం వచ్చినా కానీ, ఎటువంటి సమస్య వచ్చినా కానీ మీ వాడిగా నేను ముందుండి మీరు పిలిచిన వెంటనే మీ ఇంటి దగ్గరకు వచ్చి మీ సమస్య ఏంటో తెలుసుకొని ఈ యొక్క గ్రామానికి నేను అభివృద్ధి దిశగా పయనించే విధంగా నేను కృషి చేస్తా. మీరందరూ గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాను.
ఓకే. ఇది ఆహ్, బీఆర్ఎస్ బలపరిచినటువంటి అభ్యర్థి మొడెం నాగరాజు గారైతే ఆయన్ని గెలిపిస్తే ఎవరైతే అటు గుమ్మడిదొడ్డి, సుందరయ్య కాలనీ, ఇప్పగూడెం ఈ మూడు గ్రామాల ప్రజలు గుమ్మడిదొడ్డి పంచాయతీలో బీఆర్ఎస్ బలపరిచినటువంటి అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి మొడెం నాగరాజు గారిని గెలిపిస్తే అటు రోడ్లు ఫిఫ్టీ పర్సెంట్ అయినటువంటి రోడ్లను కానీ, స్కూల్స్ దగ్గర ప్రహారీ గోడలు లేవు, ఆ తర్వాత లైబ్రరీ కూడా గ్రామ పంచాయతీకి లేదు. ఇంకా మెయిన్ ప్రాబ్లం వచ్చి స్టోర్, బియ్యం ఇచ్చే ఏదైతే స్టోర్ ఉందో దాన్ని కూడా ప్రతిసారి ఈ గ్రామానికి ఆ గ్రామానికి మార్చకుండా శాశ్వతంగా ఒకే చోట ఉండే విధంగా అయితే ఒక స్టోర్ని కూడా నన్ను గెలిపించినట్లయితే అది తీసుకొచ్చే ఆలోచనలో ఉన్నానని, అదేవిధంగా కరెంటు పోల్స్, లైట్స్, ఆ తర్వాత యువతంతా కూడా చెడు దారిన వెళ్లకుండా, మద్యానికి బానిస అవ్వకుండా, అటు గంజాయి కానీ మత్తు పదార్థాలకు కానీ బానిస అవ్వకుండా వాళ్ళందరినీ కూడా ఒక సరైన మార్గంలో నడిపించాలంటే ఒక క్రీడా ప్రాంగణం అనేది ఉండాలి. తద్వారా దేశానికి వాళ్ళని గొప్పగా చూపించే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి నన్ను గెలిపించండి అని ఆయన గుర్తు సింబల్ కూడా మనకు చూపించారు. బ్యాట్ గుర్తు మీద ఓటు వేసి తననైతే గెలిపించాలని మరి గుమ్మడిదొడ్డి గ్రామ పంచాయతీ ప్రజలనైతే కోరడం జరిగింది. ఇది ఇక్కడ వీడియో మనం తెలుసుకున్నాం. ఇంకా ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయి. ఇంకా అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక గ్రామ ప్రజ గ్రామ పంచాయతీల్లో ఉన్నటువంటి సర్పంచ్ అభ్యర్థులను మనం కలిసి వాళ్ళతో కూడా వాళ్ళు చేయబోయే అభివృద్ధి పనుల మీద కూడా చర్చించే ప్రయత్నం చేద్దాం. Okay, thank you. Okay అన్న.